హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు మన వీడియో తెలుసుకోబోయేది డబుల్ కమిటా. డబుల్ కమిటా ఎలా చేయాలో తెలుసుకుందాం. ఫస్ట్ మనము బేకరీలో ఇట్లాంటి బ్రెడ్ తెచ్చుకోవాలి. ఈ బ్రెడ్ మనం వాళ్ళు డబుల్ కమిటా అని చెప్తే వాళ్ళు డబుల్ కమిటా తగ్గట్టు మనకు ఇట్లాంటిది ఇస్తారు. నార్మల్ తెచ్చుకుంటే మొత్తం అది పీస్ పీస్ అయిపోతుంది కాబట్టి మనం గట్టి తెచ్చుకోవాలి. బ్రెడ్ తెచ్చుకున్న తర్వాత మనం దాన్ని ఈ విధంగా ఇలా ముక్కలు ముక్కలు కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం పక్కలకి మొత్తం తీసేసి మంచిగా కట్ చేసుకోవాలి. ఈరోజు మన వీడియో చేయబోయే డబుల్ కమిటా దాదాపు 300 మంది తినొచ్చు. అంటే 6 బ్రెడ్ ప్యాకెట్లు, 6 పాల ప్యాకెట్, ఓ 3 కిలోల షుగర్ కావాలి. మనము వీడియో చూపించిన విధంగా బ్రెడ్ని ఇలా మొత్తము సైడు పక్కలు మొత్తం కట్ చేసుకోవాలి. ఈ విధంగా బ్రెడ్ని మంచిగా కట్ చేసుకోవాలి. మనకు పక్కల పూట అది లేయర్ ఏదైతే ఉందో మొత్తం కట్ చేసిన తర్వాత మిడిల్లో ఇలా కట్ చేసుకోవాలి. మిడిల్లో ఈ విధంగా ఇంత మరి ఎక్కువ లావు కట్ చేసుకోకుండా మీడియం సైజు కట్ చేసుకోవాలి. తర్వాత మిడిల్ కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంత మరి ఎక్కువ పెద్ద పెద్ద పీస్ కాకుండా ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. అప్పుడు మనకు డబుల్ కమిటీ మంచిగా వస్తుంది. కట్ చేసిన ఒక బౌల్లో వేసుకున్న తర్వాత ఇంత పీస్ కట్ చేసుకొని బౌల్లో వేసుకోవాలి. తర్వాత మనం స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఆయిల్ పోసుకోవాలి. కడాయి పెట్టి కడాయి పైన ఆయిల్ పోసుకున్న తర్వాత ఆయిల్ వేడిన తర్వాత మనం కట్ చేసుకున్న డబల్ కమిటా ఏదైతే బ్రెడ్ ఉందో ఆ బ్రెడ్ ముక్కలు మొత్తం ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా అన్నీ మంచి ముక్కలు వేసేసుకోవాలి. తర్వాత మంచి ఫ్రై చేసుకోవాలి. అట్లా జాలితో మంచిగా పైకి కిందికి మొత్తం తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. మరి మనం ఇది ఎక్కువ ఫ్రై చేసుకోవద్దు. ఎక్కువ ఫ్రై చేసుకుంటే మనకు టేస్ట్ అంత ఉండదు. మామూలుగా మనకు గోల్డ్ కలర్ వస్తుంది అంతవరకు వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ గోల్డ్ కలర్ రాగానే మనం తీసుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చేసాయి కదా మనకు. ఇలా గోల్డ్ కలర్ అయిన తర్వాత మనం తీసేసుకోవాలి. తీసి ఇంకో వేరే జాల్లో వేసుకోవాలి.
మొత్తం తీసిన తర్వాత మంచిగా వేరే జార్లో వేసుకోవాలి. తర్వాత మనం అలాగే హాఫ్ కిలో కాజు, హాఫ్ కిలో బాదం, హాఫ్ కిలో పిస్తా, హాఫ్ కిలో కిస్మిస్ తెచ్చుకొని మనం కూడా కిస్మిస్ వదిలేసి తర్వాత అన్నీ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం పొయ్యి పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని, అంటే మేము దాదాపు ఇక్కడ 300 మందికి చేస్తాం కాబట్టి మేము ఇంత పెద్దది పెట్టాము. తర్వాత దాని మీద పొయ్యి పైన వేసి ఫస్ట్ 2 లీటర్ వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత మనం 6 పాల ప్యాకెట్ ఉన్నాయి కదా, 6 పాల ప్యాకెట్ పోసేసిన తర్వాత మనము ఇలాచి పౌడర్ వేసుకోవాలి. ఇలాచి పౌడర్ వేసుకున్న తర్వాత ఇలాచి పౌడర్ మంచిగా అయిపోయిన తర్వాత సీడ్లెస్ కోవా ఉంటుంది. ఇది సీడ్లెస్ కోవా. ఆ సీడ్లెస్ కోవా మనకు ఒక హాఫ్ కిలో సరిపోతుంది. వేసుకున్న తర్వాత మొత్తము సీడ్లెస్ కోవా వేసుకుని మొత్తము సీడ్లెస్ కోవాను మొత్తం కరిగించుకోవాలి. మంచిగా అటు ఇటు తిప్పుతూ మంచిగా సీడ్లెస్ కోవా కరిగిన తర్వాత మనం ఇందాక 3 కిలో షుగర్ చెప్పాం కదా, ఆ షుగర్ మొత్తం వేసేసుకోవాలి. షుగర్ వేసుకున్న తర్వాత షుగర్ బాగా మరిగించుకోవాలి. షుగర్ బాగా మరిగింది కదా, మరిగిన తర్వాత మనకు ఆరెంజ్ కలర్ అనేది ఫుడ్ కలర్ దొరుకుతుంది. ఒకటి ఆరెంజ్ కలర్, ఇంకోటి ఎల్లో కలరు. ఆ రెండు ఫుడ్ కలర్ మనం వేసేసుకోవాలి. ఇప్పుడు మనకు డబుల్ కా మీఠా కలర్ మంచిగా కనిపిస్తుంది. రెండు కలర్ వేసుకున్న తర్వాత కలుపుకోవాలి ఇలా మంచిగా. ఇది ఆరెంజ్, అది ఎల్లో కలర్ వేసేసాము. తర్వాత మనం మొత్తం కలిపిన తర్వాత మనము ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా బ్రెడ్ ముక్కలు ఆయిల్లో, అవి మొత్తం పాలలో వేసుకోవాలి. మొత్తం పాలలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మరీ ఎక్కువ కలపకూడదు. ఎక్కువ కలిపితే మనకు పీస్ పీస్ అయిపోతుంది కాబట్టి మెల్లమెల్ల తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. అవి ఒక 70% మనకు ఉడికినవి అయిపోయిన తర్వాత మనము కాజు బాదం ఏదైతే ఫ్రై చేసుకున్నామో అవి పైన ఇలా మనం పైన వేసేసుకోవాలి. చూడండి, మన డబుల్ కా మీఠా రెడీ. దాదాపు ఇది 300 మంది తింటారు. 300 మందికి మేము చేసాము ఇది ఈరోజు. డబుల్ కా మీఠా ప్రాసెస్ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే మళ్ళీ ఛానల్ లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక సబ్స్క్రైబ్ నాకు ఎంతో ఉపయోగపడుతుంది. నెక్స్ట్ మీకు ఏ వీడియో కావాలో ఆ వీడియో కామెంట్ చెప్తే నేను ఆ వీడియో తప్పకుండా చేస్తాను.